స్టీల్ ప్లాంట్ పై ఎన్డీఏ యొక్క స్టాండ్ ఏమిటో చెప్పాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ డిమాండ్ చేశారు. విశాఖలోని నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ సభల్లో కేకలు వేస్తూ మాట్లాడే పవన్ కళ్యాణ్ స్టీల్ ప్లాంట్ కోసం ఇప్పుడు ఏం మాట్లాడకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మీరు చేసే పోరాటాలన్నీ నాటకాలేనా అంటూ ప్రశ్నించారు. సీఎం జగన్ పై రాళ్లదాడి అమానుషం అంటూ పేర్కొన్నారు. మీకు మీరే రాళ్లు వేయించుకుని వైసీపీపై నెట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. వాలంటీర్లను అనరాని మాటలు అన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఇప్పుడు వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తానంటూ చెప్పడం సిగ్గుచేటని అన్నారు. ప్రజలన్నీ గమనిస్తున్నారని, రానున్న ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పేందుకు సిద్ధంగా ఉన్నారని పేర్కొన్నారు. ఏది ఏమైనా మరలా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలిపారు.
దాన్ని నిర్ధారణ చేయాలి పోలీసులు. ఏంటి ఎలాగ దొంగలు ఎంత అవుతుంది చెప్పండి.
క్రైమ్ సీన్ క్రియేట్ చేయడానికి తీసుకెళ్తారు.
క్రియేట్ చేయండి.
పోలీసులు దొంగలు తీసుకెళ్తారంటే క్రైమ్ సీన్ క్రియేట్ చేయడానికి తీసుకెళ్తారు.
అది ఎప్పుడు నిర్ధారణ అయిపోయిన తర్వాత మీరు తీసుకెళ్తారు.
సరే, కేంద్రంలో కనుక బీజేపీ, రాష్ట్రంలో వైసీపీ కనుక అధికారంలోకి వస్తే, కేంద్రం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ దిశగా ముందుకు వెళ్తే వైసీపీ
వైసీపీ చేయడానికి వీల్లేదని అడ్డు పెట్టుకుని మా పోరాటం మేము చేస్తాం.
ఏం చేస్తారు సార్ పోరాటం?
ఏం చేస్తాం? ఇప్పుడు ఏం చేస్తాం, ఇంకా అంతకంటే ఎక్కువ చేస్తాం. ఇప్పుడు ముందుగా నేను ఊహిస్తాం ఇది ఏం చేద్దాం, స్థానికంగా మన పరిస్థితిని బట్టి మా తాలూకా యాక్షన్.
సార్, జగన్ గారు గులకరాయి డ్రామాకు తెరతీశారు. నిన్న గాజువాకలో నాపై రాళ్ళు వేయించారు. ఆయన గులకరాయి వేయించుకొని ఇదంతా ఎన్నికల డ్రామా ఆడుతున్నారు.
ఏ పేపర్
ఏ పేపర్ కాదు సార్, ఆయనే అన్నారు, చంద్రబాబు గారే అన్నారు సభలో.
పవన్ కళ్యాణ్ కావచ్చు, చంద్రబాబు గారు చాలా ఎగతాళిగా మాట్లాడుతున్నారు జగన్ గారు.
నా అమ్మాయికి చెప్పాను, లేడీస్ ఫస్ట్.
అదే సార్, నిన్న ఆయన గాజువాక సభలో ఓపెన్ గా చెప్పిన మాట
పేపర్లో కూడా వచ్చింది ముందు
వచ్చింది సార్.
ఏ నెల వచ్చింది కదా,
మామూలుగా నేనేం చేయాలి?
కదా. అందుకే నేను చెప్తాను, ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఆ కార్యక్రమాలు చేయాలి. మొన్నటి రోజున ఆమె చేసింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తూ, టార్గెటెడ్గా అంత ఫాస్ట్ గా ఒక ఎవరో ఒక షోకులు కొట్టినట్టుగా, లేకపోతే మామూలు వెళ్తే అటు ఇటు తీసేస్తా కాకుండా చేసినట్టే అందరూ దేశవాసులు అందరూ చూశారు. ఇవాళ వచ్చి స్టేజ్ ముందు రాయబడింది అంటున్నాం. ముందుగా అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించుకోవాలి? ఎందుకు మనం తల మీద తెచ్చుకోవాలి? అలాంటి వాటిని ఎందుకు ప్రోత్సహించాలి? నెక్స్ట్ మళ్ళీ మన ఆ కార్యక్రమం ఎందుకు చేయించుకోవాలి? నేను ఏ దేన్ని డ్రామా, దేన్ని నాటకం, నేను సినిమా ఒక పేపర్లో చూశాను, ఒక సెలబ్రిటీ డ్రామా అని. ఆయనకు తెలుసు డ్రామాలు.